Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో మృగశిర కార్తె రోజు ప్రతి ఒక్కరు తప్పకుండా తీసుకోవాల్సిన ఆహారంలో ఇంగువ బెల్లం అండ్ చేపలు అనమాట. అయితే జూన్ 8 నుంచి మనకి ఈ మృగశిర కార్తె అనేది ప్రారంభమవుతుంది. సో అప్పుడు ప్రత్యేకంగా చాలామంది ఈ చేపలని ఇంకా చేప మందు, ఇంగువ బెల్లం అనేది తీసుకుంటూ ఉంటారు. ఇది అనాదిగా వస్తున్న ఆచారం అన్నమాట. అసలు ఈ చేపలు, చేప మందు, ఇంగువ బెల్లం ఎందుకు తీసుకుంటారు, దాని వెనుక ఉన్న ఆరోగ్య రహస్యం ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ మృగశిర కార్తె రావడంతో మన శరీరంలో చాలా మార్పులు జరుగుతాయి. ఉష్ణోగ్రతలు ఉన్నట్టుండి తగ్గడంతో మనుషుల బాడీ ఒకేసారి టెంపరేచర్ మారడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి తలెత్తుతాయి. దీంతో చాలామంది ఆస్తమా, గుండెపోటు, అజీర్తి, జ్వరం, దగ్గు అట్లాంటి జబ్బులకు లోనవుతుంటారు. అందుకోసమే శరీరంలో వేడిని కలిగించేందుకు చాలామంది చేపలను తింటారు. అండ్ ఇంగువ బెల్లం కలిపిన ఉండలను కూడా చేసుకొని తింటారనమాట. ఈ విధంగా చేస్తే కొంచెమైనా రోగాల బారిన పడకుండా ఉంటామని పెద్దవాళ్ళ నమ్మకం. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనం కూడా పెద్దల మాటను గౌరవించి ఇట్లాంటి ఆహారాలు తీసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది. సో ఇక్కడైతే ఇంగువ అండ్ బెల్లం తీసుకున్నాం. చాలా సింపుల్గా చేసేసుకోవాలన్నమాట. ఇంగువని ఆ ప్లేట్లో కొంచెం వేసేసుకోవాలి. అది పొడిలాగా ఉండే ఇంగువ మనకి రెడీమేడ్ దొరుకుతుంది కదా. తర్వాత ఇట్లా బెల్లము పొడి కూడా దొరుకుతుంది. నా దగ్గర పొడి లేదు కాబట్టి ఇట్లా బెల్లంనే కొంచెం ఇట్లా దంచుతున్నా. అది కొంచెం మెత్తగా అయిపోవాలన్నమాట. అట్లా మెత్తగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. దాన్ని చిన్న చిన్నగా మనం బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. అంటే ఈ బెల్లంని చేతిలో వేసుకొని కొంచెం ఇట్లా ప్రెస్ చేసి చిన్న చిన్న అప్పల్లాగా చేయాలి. దాంట్లో ఈ ఇంగువ పొడి ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెం ఒక చిటికెడే అనమాట. అది స్మెల్ అనేది కొంచెం మంచిగా ఉండదు, అసలు ఎవరికి నచ్చదు కాబట్టి మనం బెల్లంలో వేసుకొని తింటే అప్పుడు ఇంగువ టేస్ట్ అనేది తెలియకుండా ఉంటుంది అనమాట. ఇంగువ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఇంగువని అన్ని వంటల్లో వాడుతుంటారు అనమాట చాలామంది, పచ్చళ్ళలో కానీ సాంబార్లో కానీ. అది మంచిగా మన జీర్ణశక్తికి చాలా మంచిది అనమాట. అండ్ వైరస్ ఇంకా ఫ్లూ నుంచి కూడా అది కాపాడుతుంది అనమాట. ఇంకా ఏ అసిడిటీ ప్రాబ్లమ్స్ అట్లాంటివి రాకుండా చేస్తుంది. అందుకని ఇంగువని ప్రతిరోజు వాడుకుంటే కూడా చాలా మంచిది. సో ఇట్లా ఇంగువని ఆ బెల్లంలో స్టఫ్ చేసి చిన్న చిన్న బాల్స్లా వేసేసుకొని మనం అట్లా తయారు చేసి పెట్టుకోవాలి. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఉండలన్నమాట. వీటి సైజ్ అనేది ఇంతకంటే పెద్దగా చేయొద్దు, జస్ట్ ఇంకా కొంచెం చిన్నగా వీలైతే అంత చిన్నగా చేసుకోండి. బెల్లం కాబట్టి అది మనకి కొంచెం అట్లా ఉండలాగా చేయడానికి రాదు, పిండి అయితే వస్తుంది కదా. అందుకే బెల్లం కాబట్టి బెల్లం క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఏం పర్వాలేదు. ఆ ఇంగువ మాత్రం కొంచెమే వేసుకోవాలి. అట్లా చేసుకున్న ఆ ట్యాబ్లెట్స్ అంటున్నా, ఆ ఉండలు ఆ ముద్ద, బెల్లం ముద్దని మనం ఈవినింగ్ టైంలో తీసుకోవాలన్నమాట. జస్ట్ ఒక 20 మినిట్స్ వరకు నీళ్ళు అస్సలు తాగొద్దు. అది తీసుకున్న తర్వాత ఇట్లా నాన్ వెజిటేరియన్స్ అయితే చేపలు తింటారు మంచిగా. ఇట్లా వెజ్ తినే వాళ్ళైతే ఇంగువ బెల్లం చేసుకోవాలి. నాన్ వెజ్ తిన్నా కానీ ఇంగువ బెల్లం కూడా తింటారు చాలామంది. చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే ఇవి చేసి పెడుతుండే మాకు. మీలో ఎంతమందికి ఇది తెలుసు అనేది కామెంట్లో చెప్పేసేయండి నాకు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మృగశిర కార్తె రోజు కంపల్సరీ తినాల్సిన ఆహారాల్లో ఇది ఒకటి అనమాట, ఇంగువ బెల్లం అనేది. ఆరోగ్యంగా ఉండాలంటే ఇట్లా పెద్దవాళ్ళు చెప్పినట్టు విని మనం కూడా చేసుకోవాలన్నమాట. సో వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.